ఇక్కడ చూడు గురుస్వామి. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి. శబరిమల యాత్ర అయితే బయలుదేరడం జరిగింది. ఎరిమేల్లో పేట తుల్లి ఆడి పెద్ద పాదం అయితే స్టార్ట్ చేయడం జరిగింది. స్వామి శరణమయ్యప్ప. మా స్వాములు ముందు ముందు వెళ్తున్నారు చూడండి. మా గంట స్వాములు, కన్య స్వాములు, కత్తి స్వాములు, మా బుద్ధ స్వాములు ముందున్నారు చూడండి.
బుడ్డ సాములు చూడరా నాయక్,
స్వామియే శరణమయ్యప్ప.
బుడ్డ సాములు బాగా పోతున్నారు.
కత్తి స్వామి, కన్యస్వామి ఇద్దరు ముందు ముందు వెళ్తున్నారు. స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఇక్కడ అవపడుతున్న చెట్లన్నీ మొత్తం రబ్బర్ చెట్లు స్వామి. ఇంకా ముందు ముందు చాలా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, చూపిస్తాను. స్వామి శరణమయ్యప్ప. ఆ పెద్ద పాదం చూడని వారికి చూపించాలని ఈ వీడియో తీస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోస్ ముందు ముందు ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి. స్వామి శరణమయ్యప్ప.